ఆయనో మల్లెన్నడత్తవు దేవుడా దేవుడా దేవద ఆరుడా. తైన బెల్లం సాజ రొట్టె తైన బెల్లం సాజ రొట్టె తీన నా మనస ఆయనో ఆయనో వార ఆయనో మల్లెన్నడత్తవు దేవుడా దేవుడా జమద ఆరుడా. చిన్ననాడు నేను సిక్కుడు పెడితే గురూజీ కుడాయి గురూజీ కుడాయి గొరళెత్తి కాసే గురూజీ కుడాయి. వయసు నాడు నేను వాణిగం పెడితే వాణిగం తీగంత వాణిగం తీగంత వల్లి బిల్లాయే వాణిగం తీగంత. కనేనాడు నేను కాకారే పడితే కనకశ్రీ మేడాలు కనకశ్రీ మేడాలు కప్పు కాపారే కనకశ్రీ మేడాలు. కత్తలేదు. ఏ ఆదికి రావద్దా ఒకటి మస్తు వస్తాయి కానీ ఎట్లా వాడచ్చు.
Hi friends, good morning all. మా ఊర్లో కొమరవ్వ సూపర్ సాంగ్స్ పాడుతుంది. అసలు నిజంగా చాలా బాగా పాడుతుంది. అందుకనే లవ్ లైవ్ పెట్టాను. ఇంకోటి పాడమ్మా.
బతుకమ్మ బతుకమ్మ రావా పాడు.
ఎర్ర డబల గాడి ఎంలాడబోయే గాడి ఎంలాడా పోదాం రావే తెనుగొలా గునా దుర్గా ఎంలాడా పోదాం రావే తెనుగొలా గునా దుర్గా. పచ్చ పచ్చ డబల గాడి పాట్నము పోయే గాడి పాట్నము పోదాం రావే తెనుగొలా గునా దుర్గా పాట్నము పోదాం రావే తెనుగొలా గునా దుర్గా. తెల్ల తీరే కట్టుకొని స్టేషన్లో నిలసుంటే టెలిఫోనుల చురమరది ముద్దుల మురాలయ్య టెలిఫోనుల చురమరది ముద్దుల మురాలయ్య. అచ్చము పచాజీరే వంచున మలే మొగ్గ కొనగొంగున కోడి పుంజమ్మో తెనుగొల గుణ దుర్గా కొనగొంగున కోడి పుంజమ్మో తెనుగొల గుణ దుర్గా.
ఎందుకు మంచిగా ఉండదు కదా మేడం?
ఏ అద్దు అన్ని పోతాయి మస్తు వస్తాయి. మరి పొద్దురగా వాడతామంటే
సూపర్ పాడుతుంది. ఏం తీసుకోపో సపరేట్గా నీతో.
యూట్యూబ్ లో ఛానల్ పెడితే ఒకటి పో.
ఏమై ఓ పిల్ల, నెంబర్ ఫీడ్ చేయమా? ఇగో ఈ నెంబర్ ఫీడ్ చేయి. ఇగో ఇది ఎక్కలేదు.
అయ్యో నువ్వు నింపుకుంటేమని పోరి మళ్ళీ వేసి ముంగట పెడదు.
మేడం గాదే.
నెంబర్.
ఇగో ఈ మేడం. ఇగో.